కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని పదకొండవ వార్డు మరియు పన్నెండవ వార్డుల నందు ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు వార్డులో ఇంటింటికి వెళ్లి అభివృద్ధిని సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో gurajala నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు ఉన్నం నాగమల్లికార్జునరావు, పిడుగురాళ్ల పట్టణ మున్సిపల్ చైర్మన్ కొత్త చిన్న సుబ్బారావు, పిడుగురాళ్ల యార్డు చైర్మన్ తురక వీరస్వామి, పిడుగురాళ్ల పట్టణ పార్టీ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు, వార్డు ఇన్ఛార్జీలు మరియు పిడుగురాళ్ల మండలం టౌన్లోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొనడం జరిగింది.
యమో రాజా ప్రమృణాభిः పునాతు స్వామి వారికి శ్రీమద్ రమారమణ గోవిందో యమానస్యాప్తుర్మస్మై అస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః ఆయుష్యేవేంద్రియే సర్వవ్యాధి నివారణం సమస్త లోకక్షేమం శ్రీ ఆంజనేయ స్వామి పవిత్రం పావనం శ్రీ అందరూ చూడండి.
జై. ఆ.
స్వామి అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
ఆ.
మీ ఆదరణ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉంది.
సార్ సార్ అమ్మా ఇటు చూడు. తీసావా? ఓకే. అదే
పక్కరా కొంచెం. అమ్మా, ఎలా ఉన్నారు?
బాబు బాబు ఆపయ్యా.
ఈ రోడ్డు ఎలా ఉండేది? గుంతలు గుంతలు ఉండే అంత కోటిన్నర పెట్టి రెండు కోట్లు పెట్టి వేయించాం. ట్రైన్స్ కూడా ఇప్పుడే వేయిస్తాం.
ఆమ్లెట్ ఇచ్చిన అమ్మా ఇటు కొద్ది పైకి రండి రా.
అందరు కూడా రండి. ఈయన కూడా పెన్షన్ వస్తుందా? ఆమె ఆమె ఏంటి
నేనమ్మ ఇలా అమ్మ
వీళ్ళమ్మ
ఒకప్పుడు సార్ ఇక్కడ పేగు పడిందని ఒక చిన్న నమ్మకం ఉంది సార్. ఆమె అందరికీ రుద్ది హెర్నియా లేకుండా చేసేసారు.
పెట్టండి, ఇస్తాను.
అమ్మ పట్టుకోండి అమ్మా, పట్టుకోండి.
పట్టుకోమది.
చూడరా Sir sir.
పెట్టుకోండి అమ్మా, చెప్తాం, పెట్టుకోండి. ఇస్తాను.